రాజ్ కావ్య విషయంలో తాతయ్య తీసుకున్న నిర్ణయాన్ని కావ్య ఒప్పుకోదు. ఆయన మీద పంతంతో పోటీ పడి నేను గెలవడం ఏంటి, నాకు అది నచ్చదు తాతయ్య గారు, ఆయనే గెలవాలి, ఆయన్ని గెలిపించుకోవాలి నేను అనేది చెప్తూ ఉంటే, ఇది మీ ఇద్దరి జీవితానికి సంబంధించింది, మీ ఇద్దరిని కలపాలనే కదా మా ప్రయత్నం కూడా అనేది చెప్పి కష్టం మీద ఒప్పిస్తారు కావ్యని. కావ్య కూడా ఒప్పుకుంటుంది. అపర్ణ హ్యాపీగా ఫీల్ అవుతుంది. వాడికి ఉన్న ఆ పురుష అహంకారం తగ్గిపోయి నిన్ను భార్యగా తనంతట తానే తీసుకుపోవాలనేదే మా ప్రయత్నం అని చెప్తాడు. అయితే రాజ్కి ఒక అవకాశం దొరికింది కదా తన స్థాయిని నిలబెట్టుకోవడానికి, ఆఫీస్కి సరికొత్తగా వెళ్తాడనమాట. వెళ్ళి ఇక కావ్యకి ఎదురుపడతాడు. ఏంటి నా ఫేస్ మీకు శుభసూచకమనా, నా ఫేస్ చూడ్డానికి వచ్చారు అని కావ్య అడిగితే, అవును మరి ఈ గుమ్మడికాయ ఫేస్ చూడకపోతే ఎలా అనేది అంటూ ఉంటే కావ్య, ఆహా ఈ గుమ్మడికాయ ఫేస్ భూత బంగ్లాలో తలకాయలా కనిపించిందా అంటూ మాట్లాడుతుందనమాట. రాజ్కేంటి మాట్లాడితే ఆ భూత బంగ్లా టాపిక్ తీసుకొస్తే కోపం వస్తుంది. ఇంతలో శృతి వచ్చి, ఏంటి మేడం ఆ భూత బంగ్లా అంటే, ఓ మతిలేని శృతి నీకెందుకమ్మా అన్నీ అనేది చెప్తూ ఉంటే, ఆ స్టోరీని ఆపగలరేమో కానీ నన్ను మీరు ఆపలేరు అంటూ కావ్య కావాలని రాజ్ని రెచ్చగొడుతుందనమాట. అంటే ఆ ఛాలెంజ్ విషయంలో ఇక రాజుని చూసుకుందాం, నా స్థాయిని నిలబెట్టుకోవడం కోసమే, నిన్ను ఇక్కడి నుంచి పంపించడం కోసమే, శాశ్వతంగా నీ ఫేసు ఈ ఆఫీస్లో కనపడకుండా చేయడం కోసమైనా సరే ఈ టాస్క్, ఈ ఛాలెంజ్ నేను గెలిచి తీరుతానని ఛాలెంజ్ చేస్తాడనమాట.